అందరికీ hi, welcome back to Fast Wheels Telugu. ఈరోజు Hyundai Creta facelift second generation చెప్పొచ్చు. కొన్ని ఫీచర్స్ని అప్గ్రేడ్ చేశారని తెలిసింది. ఇప్పుడు హ్యుందాయ్ టీంతో మాట్లాడి వెహికల్ ఏమేమి ఫీచర్స్ని అప్గ్రేడ్ చేశారో తెలుసుకుందాం. ప్రజెంట్ నేను ఎర్రగడ్డలోని లక్ష్మీ హ్యుందాయ్ షోరూంలో ఉన్నాను. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. వెహికల్ ప్రైస్ గురించి, ఫీచర్స్ గురించి కంప్లీట్ తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. హాయ్ అండి, how are you?
Hi sir. Fine sir.
Okay, so మనకు hyundai Creta ఈరోజు లాంచ్ అయింది కదా, సో ఇందులో ఉన్న ఫీచర్స్ ఏంటి?
అవును సార్. ఎస్, మనకి గ్రిల్ ఒకటి చేంజ్ చేశారు సార్.
ఓకే.
అండ్ ఇంకోటి 360 degrees cam add చేశారు ఫ్రంట్ సైడ్. అండ్ ఇక్కడ కూడా మనకి స్టైలిష్ లుక్గా చేంజ్ చేశారు.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి ఎల్ఈడి ల్యాంప్ సార్. ఇక్కడ మనకి టైర్ సైజ్ చూసినట్టయితే R17 వస్తుంది, విత్ డైమండ్ కట్ అలవెన్సెస్ వస్తుంది కంప్లీట్గా. ఇది కంప్లీట్గా న్యూ క్రెటా లుక్లో వస్తుంది.
ఇంకేముంటుంది?
ఇక్కడ వచ్చేసి మనకి డిఫాగర్స్ వస్తాయి, విత్ వైపర్ వస్తుంది మనకి. అండ్ కొత్తగా ఇక్కడ మనకి టెల్ ల్యాంప్స్ కూడా పెట్టారు విత్ స్టైలిష్. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మన లోగో వస్తుంది. దీంతో పాటు మనకి 360 డిగ్రీస్ క్యామ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి ఇవి రూఫ్ రైల్స్ అండి. అండ్ ఇక్కడ మనకి మెయిన్గా ఏంటంటే షార్క్ ఫిన్ యాంటీనా చూస్తున్నట్టయితే పానమిక్ సన్ రూఫ్ అండి. ఇది కంప్లీట్గా ఓపెన్ అవుతుంది.
గాయస్, మనం చూడొచ్చు సన్ రూఫ్ మనకు టోటల్ ఓపెన్ అవుతుంది మనకు ఫ్రంట్ అండ్ రైట్ సైడ్ కూడా. సో ఇది మొత్తం ఓపెన్ అవుతుంది.
అండ్ వన్స్ ఒకసారి బూట్ స్పేస్ చూద్దాం సార్.
బూట్ స్పేస్ చూడొచ్చు మనం.
Yes sir, 240 litres sir boot space వచ్చేసి మనకి. అండ్ ఇవి కూడా ఫోల్డ్ అవుతాయి, ముందున్న సీట్స్ కూడా మనకి ఫోల్డ్ అవుతాయి సార్.
అవునా?
కంప్లీట్లీ. ఇది వచ్చేసి మనకి petrol variant with R17, same diamond cut allowances. ఒకసారి మన లోపల ఇంటీరియర్ ఎలా ఉందో ఒకసారి లుక్ చేద్దాం రండి సార్.
సో గాయస్, ఇది మన లోపల ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి power windows sir, power windows operating. And ఇది వచ్చేసి ఏంటంటే బోస్ ప్రీమియం స్పీకర్స్ వస్తాయి మనకి. లోపల ఇంటీరియర్కి వచ్చేటప్పటికి ఇది వచ్చేసి మనకి stylish chrome AC vents. And ఇది వచ్చేసి మనకి glove box sir, with 10 litres వస్తుంది మనకి.
ఓకే.
డాష్ బోర్డ్ లో వచ్చేసి మనకి ఏంటంటే సార్, ఫస్ట్ 10.25 టచ్ స్క్రీన్ వస్తుంది అండ్ 10.25 క్లస్టర్ అనేది వస్తుంది సార్ మనకి. అండ్ ఈ క్లస్టర్ లో వచ్చేసి మనకి ఏం ఇండికేట్ చేస్తుంది అంటే టైర్ ప్రెజర్ మానిటర్ సిస్టమ్ అనేది మనకి ఇండికేట్ చేస్తుంది సార్. లైక్ ఏంటంటే ఏమైనా డోర్స్ ఓపెన్ ఉన్నా కానీ, లేకపోతే ఈ టైర్ లో ఎంత ప్రెజర్ ఉంది, ఒక్కొక్క టైర్లో ఎంత ప్రెజర్ ఉందనేది మనకి ఇండికేట్ చేస్తుంది. అండ్ మైలేజ్ ఎంత ఇస్తుంది, పికప్ ఎంత ఇస్తుంది, అవన్నీ కూడా మనకి ఇందులో క్లియర్ గా తెలుస్తాయి సార్. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మీకు ఇందాక చెప్పాను కదా సార్, స్క్రీన్ అనేసి, టచ్ స్క్రీన్ అనేసి 10.25 ఇంచెస్ వస్తుంది. అండ్ ఇందులో ఏంటంటే మనకి మెయిన్ గా నావిగేషన్స్, బ్లూ లింక్ అండ్ ఇంకొకటి directions, songs, mode changes, calls ఇవన్నీ కూడా మనకి ఇందులో యాడ్ అయి ఉంటాయి సార్. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే సార్ మనకి ఇంకా 2 USB chargers కూడా మనము పెట్టుకోవచ్చు సార్. అండ్ వైర్లెస్ చార్జర్ వస్తుంది మనకి ఇక్కడ. అండ్ ఇక్కడ coming up to this part వచ్చేసి మనకి ఏంటంటే డ్రైవ్స్ మోడ్స్ ఉంటాయి సార్ మనకి. ఈకో మోడ్, స్పోర్ట్స్ మోడ్, అవన్నీ మోడ్స్ ఉంటాయి మనకి. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే డి అంటే, పి అంటే పార్కింగ్ సార్, are అంటే రివర్స్, ఎన్ అంటే న్యూట్రల్, డి అంటే డ్రైవింగ్ సార్. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్గా ఆటోమేటిక్. మనకి ఇందులో ఆటోమేటిక్ అవైలబుల్ ఉంటుంది, దాంతోపాటు మనకి మాన్యువల్ కూడా వస్తుంది మనకి. ఇందులో పెట్రోల్ ఉంటుంది, ప్లస్ డీజిల్ కూడా ఉంటుంది సార్. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి 360 డిగ్రీస్ క్యామ్ అని చెప్పాను కదా సార్, అది కంప్లీట్గా దీంతో ఆపరేట్ చేయొచ్చు మనము. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి, ఇక్కడ వచ్చేసి ఏంటంటే సార్ మనకి ventilated seats, front two are the ventilated seats. And ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి SOS అంటే ప్యాసింజర్ మెయిన్ సేఫ్టీ సార్ ఇది. If in case ఎవరైనా ప్యాసింజర్ ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు ఇది ట్యాప్ చేసి డైరెక్ట్ 108కి కాల్ వెళ్తుంది. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే సార్ మనది ఎప్పుడైనా వెహికల్ ఎక్కడైనా ట్రబుల్ ఇచ్చినప్పుడు డైరెక్ట్ సర్వీస్ వాళ్ళకి కాల్ వెళ్తుంది. అండ్ ఇది వచ్చేసి blue link sir. Blue link in the sense మనం ఎక్కడైనా ఉన్నా మన వెహికల్ని ఎక్కడి నుంచైనా ట్రాక్ చేసుకోవచ్చు సార్, ఫస్ట్ థింగ్. అండ్ ఇంకొకటి మన ఇంజన్ని మన ఇంట్లో నుంచి కూడా ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. లైక్ that మన ఏసీని కూడా ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. And this is the part. And ఇది వచ్చేసి ఏంటంటే మనకి sun roof sir, panoramic sun roof open and close button sir. ఇది మనకి స్టాండర్డ్లీ హుండైలో ఏంటంటే మనం బేసిక్ వర్షన్ తీసుకున్నా, మిడ్ వేరియంట్ తీసుకున్నా, కంప్లీట్ టాప్ ఎండ్ తీసుకున్నా standardly 6 air bag sir. And this is the 1, 2 and 3 and 4 back 2 వస్తాయి. టోటల్గా 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి కంప్లీట్గా మనకి. అండ్ హుండైలో మనకి the best ఉండేది ఏంటంటే service part. Across South India మొత్తంలో the best ఉందంటే హ్యుందాయ్ ఫస్ట్ ప్లేస్ సర్వీస్లో అయితే. అండ్ స్టీరింగ్ గురించి వచ్చేసప్పటికి ఏంటంటే మనకి ఇక్కడ వాయిస్ కమాండర్ ఉంటుంది సార్. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మనకి మోడ్స్ చేంజెస్, ఇది వచ్చేసి ఏంటంటే కాల్స్, ఇది వచ్చేసి ఏంటంటే మనకి ఫేవరెట్స్. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మనకి cruise control sir. Cruise control అంటే ఏంటంటే మనకి ఇప్పుడు ఒక సర్టెన్ వెహికల్ 40 స్పీడ్లో వెళ్తుంది అనుకోండి, ఇఫ్ మీకు 40 స్పీడ్ ఓకే అనుకుంటే you can tap this. And ఇది వచ్చేసి ఏంటంటే మనకి hill assistant control. Hill assistant control అంటే ఏంటంటే when up hill వెళ్ళినప్పుడు మనకి 3 సెకండ్స్ వరకు మన వెహికల్ అనేది హోల్డ్ చేసుకుంటుంది. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మనకి అడాస్ అండి. అడాస్ అంటే ఏంటంటే డ్రైవ్ అసిస్టెంట్ సిస్టమ్. ఇందులో వచ్చేసి ఏంటంటే మనకి 19+ అబోవ్ అడిషనల్ ఫీచర్స్ ఉంటాయి, లైక్ సేఫ్టీ ఫీచర్స్. ఇది వచ్చేసి ఏంటంటే మనకి engine push stop button. And ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనం డ్రైవ్ రోడ్లో మన సీట్స్ని 8 వేస్ కింద అడ్జస్ట్ చేసుకోవచ్చు, like up side and down side. And మనకి ఇక్కడ it side కూడా అడ్జస్టబుల్ అవుతుందండి. 8 వేస్ కింద సీట్ని అడ్జస్టబుల్ అనేది చేసుకోవచ్చు మనం. ఇవి వచ్చేసి ఏంటంటే మనకి చైల్డ్ లాక్, యాంటీ లాక్స్ అన్నీ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే ORVMs కూడా మనం అడ్జస్టబుల్ చేసుకోవచ్చు విత్ ఎలక్ట్రికల్లీ. అండ్ ఇది ఫోల్డబుల్. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఎలక్ట్రికల్గా అడ్జస్ట్ చేసుకున్నాం అనుకో, ఇప్పుడు కొత్త ఫ్యూచర్ ఏం యాడ్ అయిందంటేనండి ఇందులో 360 డిగ్రీస్ క్యామ్ మనకి ORVMs కూడా యాడ్ అయిందండి. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్గా మనకి ఏసీ ఈవెంట్స్ ఉంటాయి కదా సార్, అది మాన్యువల్గా ఆటోమేటిక్గా కూడా ఆపరేట్ అవుతాయి. అండ్ ఇక్కడ మోడ్స్, రేడియోస్, నావిగేషన్స్, మ్యాప్స్, దాంతోపాటు ఏసీ ఈవెంట్స్ కూడా మనం అడ్జస్టబుల్ చేసుకోవచ్చు.
ఇందులో మనం రేర్ సైడ్ చూడొచ్చు ఎలా ఉందని చెప్పండి.
అండ్ రేర్ సైడ్ వచ్చేసి మనకి ఏంటంటే సార్ ఫుల్ రైడర్ సీట్స్ వస్తాయి మనకి. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే సార్ మనకి ఏసీ ఈవెంట్స్ కూడా వస్తాయి రేర్ సైడ్.
అండ్ USB charger కూడా వస్తుంది మనకి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఈ సీట్లో మనకి కప్ హోల్డర్ కూడా వస్తుంది అండ్ హార్మ్ రెస్ట్ కూడా వస్తుంది మనకి. అండ్ మనకి ఇక్కడ పిల్లోస్ కూడా ఉంటాయి అండ్ Address కూడా మనకి ఉంటుంది ఇక్కడ. అండ్ దీని ఇంజిన్ కెపాసిటీ వచ్చేసి మనకి 1.5 లీటర్స్ వస్తుంది సార్.
అవునా?
అండ్ విత్ వారంటీ వచ్చేసి మనకి 3 years warranty with 1 lakh kilometers and 3 years road side assistant కూడా ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ ఎక్స్ షోరూమ్ వచ్చేసి మనకి 10,90,000 దాకా ఉందండి. అండ్ కంప్లీట్ ఆన్ రోడ్ వచ్చేసి మనకి బేసిక్ వర్షన్కి 14,15,000 అవుతుంది. అండ్ మనకి ఇంకా కంప్లీట్ టాప్ ఎండ్ కావాలంటే 22,15,000 పడుతుంది సార్.
ఆన్ రోడ్ ప్రైజా?
అవును సార్, ఆన్ రోడ్ ప్రైస్.
ఓకే. చూశారు కదండి వీడియో. ఈ వెహికల్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. లక్ష్మీ హ్యుందాయ్ ఎర్రగడ్డ షోరూంలో విజిట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.